చిన్ని మోహన్ గారు, దుర్గా గారు, కృష్ణవేణి గారు రండి. చిన్ని మోహన్ గారు, మీ గార్డెన్ గ్రూప్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఎంతకాలం అయింది? మెంబర్స్ ఎంతమంది? ఇప్పుడు ఎంతమంది? చెప్పండి, భయపడకండి.
Almost 2 years
నాకు కాదు, వాళ్ళకి వాళ్ళకి.
ఆల్మోస్ట్ 2 ఇయర్స్ కంప్లీట్ అయిందండి. మా సభ్యులందరూ సహకారంతో ఆల్రెడీ థర్డ్ ఇయర్ కూడా ఎంటర్ అయిపోయాము. పర్సన్స్ కూడా ఫుల్ యాక్టివ్. మా గ్రూప్ వాళ్ళందరూ కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. మా సార్ వాళ్ళు వేరే వేరే వెరైటీస్ తీసుకోవడం మేము తీసుకోగలుగుతున్నాము.
చిన్ని మోహన్ గారు, తర్వాత మీరు దుర్గా గారు, అలాగే కృష్ణవేణి గారు, మీరు ఈ 2 సంవత్సరాల్లో గ్రూప్కి చేసిన సేవలు కానీ ఏంటి? ఎన్ని రకాల మొక్కలు తెప్పించారు? ఎన్ని రకాల విత్తనాలు తెప్పించారు? ఎన్ని రకాల బల్బ్స్ తెప్పించారు? మాట్లాడండి.
హలో, అందరికీ నమస్కారం అండి.
నమస్కారం.
మా గ్రూప్ స్టార్ట్ చేసింది మేము జస్ట్ 23 మెంబర్స్తో స్టార్ట్ చేసామండి 2 ఇయర్స్ బ్యాక్ నుంచి. ఇప్పుడు థర్డ్ ఇయర్లోకి ఎంటర్ అయ్యండి. 190 మెంబర్స్ ఉన్నారు మన దాంట్లో. మెంబర్స్ అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. గ్రూప్ అడ్మిన్స్ కాదు బాధ్యత, గ్రూప్లో మెంబర్స్దే నేను బాధ్యత. గ్రూప్లో మెంబర్స్ మంచివాళ్ళు అయితే గ్రూప్ చాలా యాక్టివ్గా ఉంటుందని నా ఉద్దేశం. మేము ఫస్ట్ నుంచి రేర్ వెరైటీ సీడ్స్ కానీ, మాకు ఇక్కడ ఒక లైన్ ఉందండి, ఆ లైన్ పేరు అప్పారావు సార్ అండి.
అప్పారావు సార్.
ఆయన ఏం చెప్తే అది మేము ఫాలో అవుతున్నాం. ఆ లైన్ ఎప్పుడు మేము క్రాస్ చేయలేదు. ఇక నెక్స్ట్ వెంకటేశ్వరరావు సార్ రూల్స్ పెడతారు, కాకపోతే నాకే కొన్ని నచ్చట్లేదు వెంకటేశ్వరరావు సార్ రూల్స్, నేనే జంప్ చేసేస్తున్నాను. ఇంకా మీన్స్ మా ముగ్గురు అయితే మేము ఎప్పుడు కలిసే ఉంటామండి. మా గ్రూప్లోనే 2 సంవత్సరాల నుంచి మేము రేర్ వెరైటీ సీడ్స్ కానీ మొక్కలు కానీ చాలా తెప్పించి గ్రూప్ మెంబర్స్ అందరికీ ఇచ్చామండి. సీడ్స్ అయితే మేము ఫ్రీగా ఇచ్చామండి. కొన్ని మొక్కలకైతే మేము చాలా తక్కువ రేట్కి ఎక్కడెక్కడి నుంచో తెప్పించి ఇచ్చామండి. గ్లాడియోలస్, ఇంకా చాలా ఉన్నాయండి వెరైటీస్, చెప్పుకుంటూ పోతే చాలా అయిపోతాయి. మేము ముందుగా ఏమి ప్రిపేర్ అవ్వలేదు, సార్ ఇలా మైక్ ఇచ్చేస్తారని అనుకోలేదు. ఇది అడ్మిన్స్దే కాదండి గ్రూపు, అందరిదేనండి. మేము ముగ్గురునే కాదు, అందరూ కూడా, మీరు అందరూ కూడా మాకు చాలా సహాయం అందజేశారండి. Thanks అండి.
ఉల్లాసంగా ఉత్సాహంగా విత్ మాధవి అని యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. మీరందరూ కూడా ప్లీజ్ చెక్ చేయండి. ఇకపోతే హ్యాపీ గార్డెనర్స్ అడ్మిన్స్లో ఒకరిని నేను. మేము మొత్తం 9 మెంబర్స్ అడ్మిన్స్. ముందుగా మనం మన రాజమండ్రి ఎవరైతే గ్రూప్ గార్డెనింగ్ గ్రూప్ ఉందో వాళ్ళ అడ్మిన్స్కి చిన్న సత్కారం చేసుకుందాం. సో ఇంత కష్టపడి వీళ్ళు మీ అందరి కోసం అన్ని చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు. వీళ్ళకు చిన్న సత్కారంతో పాటు ఎడీనియమ్స్, సారీ, సకులెంట్స్ కూడా తీసుకొచ్చాము. మీరందరూ పెంచి మీ గ్రూప్ మెంబర్స్ కూడా షేర్ చేయాలి ఫ్యూచర్లో.
సక్యులెంట్ బాక్స్ అండి, అన్ని
సకులెంట్స్ ఒక 10 types of succulents and cactus varieties.
ప్రత్యేకంగా ఒకటైతే చెప్పాలి, ఒక నిమిషం.
ఇది శివరాం గారు, మా అడ్మిన్స్ ఒకరైన శివరాం గారు అన్ని ఈ గూగుల్ ఫామ్స్ ఇవన్నీ కూడా చూస్తారు మా గ్రూప్ లో.
అది
వన్ ఆఫ్ the admin అనమాట.
ఓకే, ఇది ప్రత్యేకంగా
ఆయన గార్డెన్ నుంచి ఆయన తీసిచ్చారు చాలా హెల్దీ సకులెంట్స్ అని. మిగిలినవన్నీ శిరీష గారు, నేను కొద్ది కొద్దిగా మా వల్ల అయినంత మేము తీసుకురాగలిగాం. ఇవి రేర్ వెరైటీ సీడ్స్ అండి.
One of the very active admins of Godavari Garden Group అండి.
కంగ్రాచులేషన్స్ సార్, చాలా హ్యాపీగా ఉంది.
అందరికి పెంచి మీరు కూడా పెంచిన తర్వాత షేర్ చేయండి.
సేమ్ అండి, శివరామ్ గారు ఇచ్చారు.
ఇవేమో seeds. All the best.
Durga
అదేంటది?
సక్యులెంట్ బాగుంది, కాంబో ప్యాక్ అనమాట అందరికి.
And seeds also.
ఇది కూడా మళ్ళీ చెప్తున్నాం, శివరామ్ గారు ఇచ్చారు.
Shivaram గారు, thank you Shivaram.
Shivaram, thank you so much.
Rajahmundry group admins Hyderabad నుంచి వచ్చిన అడ్మిన్స్ కి చిరు సత్కారం అంట. ఒకళ్ళొకళ్ళు గౌరవించుకోవాలి కదా మనం మన సంస్కారాల ప్రకారం. అలాగే మనం ఒక్కొక్కరి అడ్మిన్ గారిని, Apparao sir please, chief admin గారిని పిలుస్తున్నాం.
చూడండి సార్.
Sir ఇటు చూడండి,
మనం అందరం ఇలా కలవడానికి ముఖ్య కారణం అయితే అప్పారావు సార్ అని చెప్తాను నేను.
సార్, ఇలా చూడండి సార్.
ఆయన విత్తనాలు మీ వరకు చేర్చడం వల్ల ఇలా మనం అందరం కలుస్తున్నాం. నెక్స్ట్ వెంకటేశ్వరరావు గారు. వెంకటేశ్వరరావు గారు ఉదయం మనందరికీ ప్రిన్సిపల్ సార్గా పరిచయం.
హెడ్ మాస్టర్ అండ్ ప్రిన్సిపల్ sir కూడా టోటల్ గా.
ఇటు చూడండి సార్.
ఓకే, నెక్స్ట్ మాధవి మోహన్ గారు.
Thank you madam, మా కోసం మీరు హైదరాబాద్ నుంచి వచ్చినందుకు.
Thank you అండి, మీరందరూ హ్యాపీగా ఇన్వైట్ చేశారు.
చాలా thanks.
చూడండి madam.
Please come on to the dais. Thank you అండి, thank you so much. మనం మొత్తం ఎంతమంది ఉన్నాం? 70 మెంబర్స్ ఉన్నామా? మరి చప్పట్లు వినిపించట్లేదు. ఫోన్ చేసి ఉంటారు అందరూ. టైం
దుర్గాశేష్ గారిని ఇంట్రడ్యూస్ చేయాలంటే మా హైదరాబాద్ సర్కిల్స్లో ఆవిడ మందార మాల అంటారు. ఎందుకంటే 150 రకాల మందారాలు ఆవిడ.
షేక్ జానీ గారు, please come on to stage. Johnny గారి పరిచయం ఏంటంటే మా హ్యాపీ గార్డెనర్స్ యూట్యూబ్ ఛానల్, ఇంకా గార్డెన్ మీట్స్ ఆర్గనైజ్ చేయడం ఇవన్నీ చూస్తూ ఉంటారు.
Welcome. చప్పట్లు అస్సలు రావట్లే. గ్రూప్ లో మొక్కలకి ఎన్ని లైక్స్ వెళ్తాయో అన్ని చప్పట్లు రావాలి ఇక్కడ. లైక్స్ మాత్రం స్పీడ్ గా ఉన్నారు, చప్పట్లకి స్పీడ్ లేదు.
ఉభయ గోదావరి జిల్లా గార్డెనింగ్ గురువు గారు, విత్తన దాత, అందరికీ అండగా ఉన్న మా సోదరుడు
సత్యరాజు గారు.
కాదు, విత్తనాలు 30 రకాల.
అవును, 7 feet Sora, specialist 7 feet సొర. చిక్కుల్లో బిగ్గెస్ట్ హార్వెస్ట్ తీస్తారు. మా అందరికీ ఇన్స్పిరేషన్.
కాదు మరి, మూడు గార్డెన్ చెప్పాలి కదా, చెప్పండి.
అవును, 3 గార్డెన్లు, 4 గార్డెన్లు ఒక చేతిలో
మూడు గార్డెన్ సారీ, మనం ఇంకా ఒకటే చేస్తాం. చెప్పాలి దాని లోపల.
ఏరియాలో ఉంటారు, లేదా చుట్టుపక్కల ఎక్కడి నుంచి అయినా వచ్చి ఉంటే మీ ఊరు పేరు, మీ గార్డెన్ గురించి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నా పేరు సత్య అండి, రాజమండ్రి నుంచి వచ్చాను. నేను 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాను గార్డెన్. చిన్న చిన్న గార్డెన్ అండి, మరి పెద్ద గార్డెన్ ఏం కాదు.
ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్, సైలెన్స్ అండి. గట్టిగా మాట్లాడండి సత్య గారు, దగ్గర పడుతుంది.
అందరూ మాట్లాడాలి.
హలో, అందరికీ నమస్కారం. నా పేరు లీలా. నేను గార్డెనింగ్ అంటూ అని మొదలు పెట్టలేదండి. అది టెర్నమెంట్ హౌస్ కదా అని అన్ని పూల మొక్కలు అవన్నీ వేసేటప్పటికి 7-8 ఇయర్స్ నుండి నేను చేస్తున్నాను. ఏవో ఒక మధ్య మధ్యలో పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు, పాదులు అలా ఇంట్లోకి అవసరమైనట్టుగా వాడుతూ ఉంటాను. ప్రక్క పక్కన చుట్టుపక్కల వాళ్ళకి అవి అన్నీ కూడా ఇచ్చే ఆనందం వేరు కదా, అవన్నీ అదొక సంతోషం. వాళ్ళు హ్యాపీనెస్ ఫీల్ అయ్యేటప్పటికి మనకు కూడా అదొక రకమైన ఫీల్ వస్తూ ఉంటుంది. అరటి కూడా వేసాను, చక్కెరకేళి ఒకటి, అమృతపాణి ఒకటి, అవి కూడా వస్తూ ఉంటాయి. కాకపోతే రెండు రెండే ఇస్తూ ఉంటాను అందరికీ, అందరికీ రావాలి కదా అని కూరగాయలు అవన్నీ కూడా వేస్తూ ఉంటాను. ఈ మధ్య నేను ఒక 6 months 8 months అయింది దీనిలో జాయిన్ అయ్యి. చిన్మోహన్ గారు ద్వారా తెలుసు ఆవిడ ద్వారా జాయిన్ అయ్యాను. ఆవిడ ఇస్తూ ఉంటున్నారు మొక్కలు, నేను అన్ని కొంచెం పెంచడం కూడా జరుగుతుంది. Thanks.
Hello, అందరికీ నమస్కారం అండి. నా పేరు చంద్రకళ, నేను రాజమండ్రి పాలచర్ల అండి. నేను 8 ఇయర్స్ నుంచి గార్డెనింగ్ చేస్తున్నాను. అంటే ఇంట్లో కూరగాయలు అవి నాకు సరిపోతాయి. ఇప్పుడు జీజీజీలో మాత్రం 2 ఇయర్స్ అయిందండి జాయిన్ అయ్యి. ఈమె చెప్పినట్టు వెజిటేబుల్స్ పక్క వాళ్ళకి పంచడంలో చాలా ఆనందం ఉంటుందండి, అది నేను ఫీల్ అయ్యాను. మా అడ్మిన్స్ అంతా కూడా మాకు ఖరీదైన మొక్కల్ని కొంచెం చౌకగా మాకు తెప్పిస్తూ ఉంటారు. అది చాలా హ్యాపీ అనిపిస్తుంది. గ్రూప్ వల్ల మేము చాలా లాభాలు పొందాము. సీడ్స్ ఫ్రీగా ఇస్తారు ఎవ్రీ ఇయర్. కొత్త మొక్కలు వస్తే పరిచయం చేస్తారు, వాటిని ఎలా పెంచాలో చెప్తారు. Thank you admins.
Hi అండి, నా పేరు స్వర్ణలత అండి. 2 ఇయర్స్గా గార్డెనింగ్ స్టార్ట్ చేసి 2 ఇయర్స్ అయ్యింది. ఈ గ్రూప్లో ఉండి కూడా 2 ఇయర్స్ ఫస్ట్ నుంచి ఉంటున్నాను. ఈ గ్రూప్ ఓపెన్ అయిన నుంచి ఉంటున్నాను. ఇక్కడ అడ్మిన్స్ అందరూ కూడా సరదాగా ఉంటున్నారు. హెల్తీగా మేము మొక్కలు పెంచుకుంటున్నాము. ఫస్ట్ ఆర్నమెంటల్ ప్లాంట్స్ నుంచి స్టార్ట్ చేసి అలా పూలు పళ్ళు అన్ని వెరైటీలు పెంచగలుగుతున్నాము. గ్రూప్ ఆర్డర్స్ వల్ల కాస్త చీప్గా వస్తున్నాయి. ప్రతి మొక్క జీడు పళ్ళు బాగా వస్తున్నాయి మాకు. ఇక్కడ సరదాగా ఉండడం వల్ల గ్రూపు ఇలాగే హెల్తీగా ఉంటున్నది. ఈ అందరూ కూడా నేనేంటంటే కోతుల వల్ల కొంచెం కూరగాయలు పెంచలేకపోతున్నాను, లేకపోతే దానిలో కూడా బాగుండేది, అట్లాగా హార్వెస్ట్లో చూపించేదాన్ని. అదొక్కటి నాకు బాధగా ఉంటుంది. అంతేను అందరూ హార్వెస్ట్లు చూసినప్పుడల్లా ఇలా ఎప్పుడు పెంచగలుస్తాను, ఇలా ఎప్పుడు పిక్స్ పెట్టగలుస్తాను అని బాధ ఉంటుంది. మిగతా అన్ని విషయాల్లో హ్యాపీ, ఈ గ్రూప్ హ్యాపీ, అడ్మిన్స్ అందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you admins, thank you GGG, thank you HG.
ఇక్కడ శిరీష్ గారు.
నా పేరు సూర్యభవాని అండి. రావులపాలెంలో టీచర్గా వర్క్ చేస్తున్నాను. మాది అపార్ట్మెంట్ అండి. కాబట్టి ముందు బాల్కనీలో ఆక్సిజన్ ఎయిర్ ప్యూరిఫైయర్ ప్లాంట్స్ దగ్గర నుంచి తర్వాత కొద్ది కొద్దిగా దేవుడి దగ్గర పువ్వులు, మల్బరీ, అంజీర్ లాంటి ఫ్రూట్స్ అటువంటివి పెంచుతున్నాను. సింపుల్గా ఉందండి నా గార్డెన్. చాలా చక్కగా మా గ్రూప్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ఈ మీట్ పెట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది. వైజయంతి మాల బాగా పెంచానండి ఈ మధ్య. 5 మాలల వరకు చేశాను. 5 మాలలు చేశానండి ఈ మధ్య. 20 మంది వరకు ఇప్పుడు సీడ్స్ కూడా అందరికీ తీసుకొచ్చాను. Thank you so much అండి.
నమస్తే అండి, నా పేరు రమణి మాధవి. మాది అమలాపురం కోనసీమ నుంచి వచ్చింది. అడ్మిన్స్ కన్నా ముందు మాకు చిన్ని గారు ఫస్ట్ నుంచి ఫ్రెండ్, తర్వాత మేము అడ్మిన్స్. మాకు ప్రతి విషయంలో కూడా ఆవిడ కోఆపరేటివ్ ఉంటారు. తర్వాత స్వర్ణ గారు, దుర్గ గారు, కృష్ణవేణి గారు కూడా బాగా క్లోజ్గా ఉంటారు. రేర్ వెరైటీస్ రావడం మాకు చాలా మంచిగా అప్పారావు గారు పంపడం. సెకండ్ వన్ కోనసీమ గ్రూప్ ఫామ్ చేయడానికి కూడా చిన్ని గారు బాగా సపోర్ట్ చేసి ఇప్పుడిప్పుడే ఒక 8 మంత్స్ అవుతుందండి అమలాపురం కోనసీమ గార్డెనర్స్ గ్రూప్ అని స్టార్ట్ చేసాము. 70 మెంబర్స్ వరకు ఉన్నారు. ఏంటంటే మెయిన్ మాకు కాకినాడ కానీ రాజమండ్రి కానీ వెళ్ళాల్సి వచ్చేది. సార్ ఏంటంటే ఇద్దరికైనా ముగ్గురికైనా అమ్మా పంపుతాను, మీరు ఏమి ఇబ్బంది పడద్దు అని. అలాగా మేము ఒక 8 మంత్స్ 6 మంత్స్ వరకు సార్ వాళ్ళే డైరెక్ట్గా పంపేవారు. నేను మెయిన్ అడ్మిన్ కాకపోయినా నా మీద ఒక అభిమానం, గౌరవం. ఇప్పుడు మేము ఓన్గా గ్రూప్ ఫామ్ చేసుకున్నామండి. నేను కూడా 2 ఇయర్స్ టెర్రస్ గార్డెనింగ్ అయితే 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నాకు చిన్నప్పటి నుంచే కూడా గార్డెనింగ్ బాగా ఇష్టము. నాకు ఎక్కువ ఫ్లవరింగ్, ఇప్పుడిప్పుడు మళ్ళీ వెజిటేబుల్స్ కూడా అప్పారావు సార్ ఇన్స్పిరేషన్ మీద నేను వెజిటేబుల్స్ కూడా పెంచడం జరుగుతుంది. Thank you అండి.
హలో, అందరికీ నమస్కారం అండి. నా పేరు మహాలక్ష్మి. నాకు చిన్నప్పటి నుంచి మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. అలా ఇంట్లో ఏ ఒక్క మొక్కలు పెంచేదాన్ని. తర్వాత ఇంట్లో కావాల్సిన పచ్చిమిర్చి కానీ ఆకుకూరలు కానీ అవన్నీ నేనే పెంచుకునేదాన్ని చిన్న చిన్న కుండీల్లో. తర్వాత వచ్చి నాకు బొకేస్ పెట్టడం అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా అదొక ఇష్టంగా ఉండేది. నేను ఇంట్లోనే అలా అన్ని మొక్కలు కట్ చేసి టీపై మీద పెట్టుకునేదాన్ని. తర్వాత ఇక్కడ నాకు అవకాశం ఇచ్చారు. అలాగే నేను చర్చెస్లో కూడా పెడతాను, బొకేస్ పెడతాను.
మరి ఇక్కడికి చేరిన తర్వాత కొత్త కొత్త మొక్కలన్నీ పరిచయం అయినాయి. మేము మాకు తెలియని మొక్కలు చాలా మొక్కలు ఇచ్చారు అడ్మిన్స్. మాకు మరి తక్కువ రేట్లకే ఇచ్చి మరి ప్రోత్సహిస్తున్న అడ్మిన్స్కి, మాకు అన్ని విషయాలు సహకరించిన అడ్మిన్స్కి, అప్పారావు సార్కి, మిగిలిన మా టీం మెంబర్స్ అందరికి కూడా కృతజ్ఞతలు.
నా పేరు తోటలక్ష్మి. గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. అన్నిటికంటే ముందు నేచర్ అంటే చాలా ఇష్టం. నేను ఎర్లీ 90స్లోనే నేను గులాబీలు పెంచేదాన్ని. ఆ రోజుల్లో కడియం దగ్గరగా ఉండేవాళ్ళం, శంభూనగర్ అని. 30-40 రకాలు గులాబీలు అప్పుడు మెయింటైన్ చేశాను. అప్పుడు ఎంతంటే 5 రూపాయలు గులాబీ మొక్క, హైబ్రిడ్ 10 రూపాయలు. పెంటాస్లు ఆ రోజుల్లో కొత్తగా వచ్చినాయి. 3 రూపాయలు పెడితే పెంటాస్ వచ్చేది. మూడే రంగులు దొరికేవి, ఎల్లో, రెడ్, వైట్. చాలా పెంచాను, 2 సంవత్సరాలు పెంచాను. తర్వాత మా బాబుకి టైఫాయిడ్ వచ్చి 1 మంత్ హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. అసలు ఇంటి మొక్క చూడలేదు, తోట మొత్తం చచ్చిపోయింది. చాలా విరక్తి వచ్చి మళ్ళీ అసలు మొక్కల జోలికి వెళ్ళలేదు. మళ్ళీ 2011లో మళ్ళీ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి ఎక్కువ ఆర్నమెంటల్ బాగా పెంచాను. హ్యాంగింగ్ ప్లాంట్స్ చాలా పెంచాను. 30-40 రకాల హ్యాంగింగ్ ఉండేవి. మనీ ప్లాంట్లు 7 రకాలు ఉండేవండి. చాలా బాగా మెయింటైన్ చేశాను. అలాగే మందారాలు ఎక్కువ ఉండేవి. చాలా ఇష్టం నాకు మందారాలు అంటే. కానీ ఆ దురదృష్టం జనవరి ఫిబ్రవరిలో మాకైతే కొంచెం ప్రాబ్లం వచ్చి నేను మొక్కల్ని ధ్యాస పెట్టలేకపోయాను. తోట మొత్తం చచ్చిపోయింది. సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ప్రస్తుతం ఎక్కువ ఏం పెట్టుకోవట్లేదు, ఓన్లీ కాయగూరల వరకు ఆకుకూరలు పెడుతున్నాను. ఆ రోజుల్లో ఏంటంటే ఏమి ఇప్పుడు ఇంత ఇన్ని రకాలు చెప్తున్నాను, ఆ రోజుల్లో ఏం వేసేవాళ్ళం కాదు. ఒక్క ఆవు పేడ తెచ్చుకొని అదొకటి వేసేవాళ్ళం. పిచ్చిగా పెరిగేవి గులాబీలు, గుత్తులు గుత్తులు పూసేవి. తర్వాత ఇందులో బ్రాహ్మణ్స్ ఎంతమంది ఉన్నారో నాకు తెలీదు. రొయ్యలు కూర చేస్తే ఆ రొయ్యలన్నీ ఆ తలకాయలన్నీ తీసి గొయ్యి తీసి మొక్కల్లో పెట్టేసేదాన్ని. అసలు పిచ్చి పిచ్చిగా పూసేవి పువ్వులు. అలాగే ఏదైనా పొద్దున్న లేవగానే ముందెళ్ళి మొక్కలు చూసుకునేదాన్ని. ఏ చెట్టుకైనా ఒక పురుగు ఉన్నదంటే కింద రెట్ట పడుతుంది కదా, అది చూసుకుని ఆ రెట్టకి ఆ మొక్క పురుగుని ఏరేసి మళ్ళీ ఆ పురుగుని కూడా అందులోనే వేసేసేదాన్ని మొక్కకు బలమని. అలా పెంచానండి. ఇప్పుడు మళ్ళీ చిన్నగా మొదలు పెడుతున్నాను. Okay, thank you very much.
Buragayala Sivaramakrishna, Gayatri gardens, Konaseema, Amalapuram. నా పేరు గోరగాయల శివరామకృష్ణ, గాయత్రి గార్డెన్స్, కోనసీమ, అమలాపురం. ముందుగా గురుగారికి, టీంకి, అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. నేను 4-5 ఇయర్స్ బిఫోర్ నేను ఈ గోదావరి గార్డెన్ అండ్ హ్యాపీ గార్డెన్ దాంట్లో జాయిన్ అయ్యానండి. I'm very, అంటే నా లైఫ్ కూడా చాలా మార్పు వచ్చిందండి ఈ గ్రూప్లో జాయిన్ అయ్యాక. నాది ఒకటే స్లోగన్, పెంచుదాం పంచుదాం. ఓకే, అదే అందరూ ఫాలో అవుదాం. ముఖ్యంగా మా సోదరి నాకు చాలా ఎంకరేజ్ చేస్తారు, రమణీదేవి మేడం గారు. అయితే నేను అనుకోవడం మీరందరినీ ఫస్ట్ టైం కలుస్తున్నాం మనందరం, బై ఫోనే తెలుసు. గాయత్రి గార్డెన్ అయితే నేను బాగా స్టేట్ లెవెల్లో ఫేమస్ అయ్యానండి. అంటే చెప్తున్నాను కదా, పెంచుదాం పెంచుదాం అదొకటే slogan. I'm very specialist in noni fruit. Okay, and last year 2025-24లో నేను 2 మామిడి చెట్లకి ఒక్కొక్క చెట్టుకి 16 రకాల స్టెమ్స్ గ్రాఫ్టింగ్ చేయించాను. యా, నోని ఫ్రూట్ గురించి 2 minutes 1 minute మాట్లాడతాను. నోని ఫ్రూట్ is అది 3000 సంవత్సరాల నుంచి మన పతంజలి దాంట్లో చరక సంహితలో ఉన్న దాని పేరు తొగరకాయ తెలుగులో. ఓకే, ఆ తొగరకాయ అంటే అది దివ్య ఔషధం అది. ఎందుకంటే అది దేశవాళీ పెంచాలి. అది ఇదేంటి మన హైబ్రిడ్ పెంచితే 6 నెలలు కాసేస్తుంది అండి, దాంట్లో కంటెంట్స్ తక్కువ ఉంటాయి. అదే దేశవాళీ మనం పెంచినట్లయితే 2.5 years నుంచి 3 years తర్వాత మాత్రమే ఈల్డింగ్ వస్తుంది. మోస్ట్ అంటే దీన్ని ఏమంటారు, అక్షయ పత్ర లేకపోతే బ్రహ్మాస్త్రం ఆ ఫ్రూట్ అండి అది. దాని గురించి ఉపయోగాలు ఏంటంటే అది బాగా ముక్కిన తర్వాత మనం ఒక ఫ్రూట్ని 1 లీటర్ వాటర్లో గ్రైండ్ చేసి మిక్స్ చేసి గ్రైండ్ చేసిన తర్వాత పరగడుపునే, అంటే ఖాళీ కడుపుని కాదు, జస్ట్ వాటర్ తాగిన తర్వాత బాగున్నారు తర్వాత పరగడుపునే అంటే బిఫోర్ బ్రేక్ఫాస్ట్ ఒక గ్లాస్ తీసుకుంటే నిమ్మరసం తేనెలో కలుపుకుంటే మనకి ఎంత దివ్యౌషధం అంటే దాంట్లో క్యాన్సర్ లక్షణాలు ఏం రాను, ఇంట్లో వంటంతా క్లియర్ అయిపోతుంది, హిమోగ్లోబిన్ డెవలప్ అవుతుంది, బ్లడ్ పెరుగుతుంది, స్కిన్ గ్లో వస్తుంది, స్కిన్ డిసీజ్ ఏమన్నా పోతాయి. ఇంకా ఒకటే వాళ్ళేమన్నా నేను దాని మీద ఆ 2-3 years నుంచి ఈవెన్ హైదరాబాద్ క్యాన్సర్ హాస్పిటల్ డాక్టర్స్ నాకు ఫోన్ చేస్తారు పంపించండి సార్ అని. నేను దాన్ని గర్వపడతాను కూడా. నా చాలా మంది అలాగే చాలా మంది అడుగుతూ ఉంటారు, ఫ్రీగా ఇస్తూ ఉంటాను. సో ఒకటి చెప్తాను కదండి, మనం పెంచుదాం పంచుదాం, that is our slogan. Thank you one and all, thank you.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు ఆనంద్ కడిమిచర్ల. నేను ఒక 3 years 4 years నుంచి ఇంచుమించుగా టెర్రస్ గార్డెనింగ్ చేస్తున్నాను.
Thank you sir.
Lotus varieties ఎక్కువగా పెంచడానికి ఇష్టపడతా ఉంటాను. Thank you.
Anand garu is one of the largest grower of lotus and water lilies in Rajahmundry. ఇవాళ డిస్ట్రిబ్యూట్ కూడా చేస్తున్నట్టున్నారు. నెక్స్ట్ బ్రహ్మాజీ గారు.
పాటు పోషణగా ఆహారమై మరో జీవి. పొద్దుతిరుగుడు అందం చూసి అక్షరాలే తికమకబడ్డాయి. ఇది అప్పారావు గారు. పొద్దుతిరుగుడు అందం చూసి అక్షరాలే తికమకబడుతున్నాయి నిన్ను పొగిడేందుకు. మిమ్మల్ని ప్రేమతో పెంచేందుకు సాకేందుకు ఇంట్లో కంటే డాబా మీద ఎక్కువ ఉంటారట మన అందరూ అప్పారావు గారు. అది వారి శ్రీమతి గారి కంప్లైంట్.
లోకమంతా చీకటాయని ప్రజలు గగ్గోలు పెట్టరా మరి, దినకరుడే వచ్చి పువ్వు చెంతనే ఉండిపోయి మీ పొద్దుతిరుగుడు పువ్వు దగ్గర. స్వర్ణలత గారు, కష్టానికి తగ్గ ఫలితం, ఉదయభానుని కిరణాల్లో మార్నింగ్ గ్లోరీ పుష్పాలందం అదిరిందండోయ్. విత్తనాలు పంచి అందరికీ మోదం కలిగించి ఆనందం కలిగించాలి కానీ స్వర్ణలత గారు దాని మీద పెట్టారు. ఇలాగా అప్పుడప్పుడు 25లో రాసిన కొన్ని కొన్ని ఇలా రాశాను యాక్చువల్గా. సత్యరాజు గారిది ఇది 2025లో రాసిందే. మొక్కలు పాదులంటే ఆయనకు భలే ఇష్టం. నిజం చెప్పాలంటే అవి ప్రాణప్రదమైన, అదో వ్యాపకంగా, అదో ఇష్టంగా, అదో వ్యసనంగా. డాబా చూసాం కదా, మేము వెళ్ళాంలేండి అక్కడికి, డాబా చూసాం కదా, సేవ్ the plants అంటూ అందంగా అమరిన మొక్కల స్థావరాలు, ఫ్యాషన్ ఫ్రూట్స్కు రారాజు సత్యరాజు గారే. అలాగే ఆనంద్ గారి కలువుల మీద రాశాను, అది కనిపించలేదు. మన ఆనంద్ రాజమండ్రి గారు, ఆయన కలువులకి నిజంగా ఆయన రారాజే, నిజంగా గ్రేట్ అండి. మీ కలువుల్ని లారీ కూడా వచ్చింది, కొన్ని ఆల్రెడీ పట్టుకుపోతున్నాను యాక్చువల్గాను. అయితే లాస్ట్లో ఒకే ఒకటి అంటే నిన్న వ్యాన్ వ్యాన్ అన్నామండి మా గ్రూప్లో, మా గోదావరి గ్రూప్లో మేము సందడి చేసాము. యాక్చువల్ మాది ర్యాలీ అండి, రావులపాలెం ర్యాలీ మాది. గోదావరి గ్రూప్లో నిన్నంతా నేను వ్యాన్ వ్యాను మేము పువ్వులన్నీ మీరు ఇవ్వకపోయినా పట్టుకుపోతామని మొత్తాన్ని నేను బెదిరించాను అందరినీ. ఇది నేను ఆల్రెడీ దానికనే ఇవాళ ఫోటో పెట్టాను గ్రూప్లో, లారీ తీసుకొచ్చాను, వ్యాన్ దొరకలేదు, అది కూడా గ్రూప్లో పెట్టాను. అంటే మీరు ఇవ్వకపోయినా సరే మొక్కలు అవి కూడా లారీ నిండిపోతుందండి గ్యారంటీగా. ఆ ఫోటో కింద ఇవాళ ఆ లారీ ఫోటో పంపిస్తూ, లారీ పంపిస్తూ ఇక్కడికి వస్తుంది ఆల్రెడీ. అబద్ధం అనుకునేరు, అంతేగాని అనుకునేరు. నిన్నటి నుంచి వ్యాన్ అని అంటే తేలిగ్గా తీసుకున్నారు మీరు అందరూ. మా ర్యాలీ నుంచి తీసుకొచ్చే వ్యాన్ చూస్తూ ఎన్ని మొక్కలు ఇవ్వాలరా బాబు అంటూ లిస్టులన్నీ పక్కన పెట్టేస్తూ ఆశ్చర్యంగా నోళ్ళు వెళ్ళబెడుతూ కొందరు, ముగ్గురు వేలేసుకుంటూ కొందరు. అయితే చిద్విలాసంగా నేను మనదేం గార్డెన్ అంటూ ప్రతినిత్యం నాపై విశ్వసలాడే నా శ్రీమతికి వ్యాన్ నిండా ఈ మొక్కలు ఇచ్చేస్తారు. Thank you, thank you, thank you.
Thank you అండి.